అందరికీ నమస్కారం. రాజ్ మహమ్మద్ జాన్బీ మెమోరియల్ ట్రస్ట్ రుద్రంపూర్ రజాక్ అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో మా మిత్రులు ఎస్కే గౌస్ గారి సహకారంతో బాబు క్యాంప్ యందు ఉచిత మెగా శిబిరం ఏర్పాటు చేయడం అనేది హెల్త్ శిబిరం. ఈ శిబిరంలో సెరక్ మ్యాక్సివిజన్, యశోద ఖమ్మం, హైదరాబాద్ వారి హాస్పిటల్స్, హైదరాబాద్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో కంటి పరీక్షలతో పాటు BP, sugar, ECG, bone density యొక్క పరీక్షలు ఉచితంగా నిర్వహించబడును. చిన్న చిన్న పరీక్షలు ఏవైనా, చిన్న చిన్న ఆపరేషన్ ఏవైనా ఉన్నా సరే ఉచితంగా చేయించబడును. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని బాబు క్యాంప్ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని రాజ్ మహమ్మద్ జాన్బీ మెమోరియల్ ట్రస్ట్ రుద్రంపూర వారి ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఈ ట్రస్ట్ 2011లో స్థాపించబడింది. దీని ద్వారా హెల్త్ అండ్ స్పోర్ట్స్, ఎడ్యుకేషన్, సామాజిక స్పృహకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ ట్రస్ట్ అధ్యక్షులు పాషా జునేద్ గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు గతంలో నిర్వహించడం జరిగింది. ఈ మధ్య కాలంలో గరిపేట, అదేవిధంగా తిప్పనపల్లి, రుద్రంపూర్ ఏరియాలలో కూడా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సహకరిస్తున్న అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు జరిగే 19వ తారీఖు జరిగేటువంటి, 19 బుధవారం జరిగేటువంటి మెడికల్ క్యాంపును విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.